తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఆమోదించిన బీసీ రిజర్వేషన్ బిల్లును వెంటనే పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని బీసీఎస్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కొమ్మనబోయిన సైదులు యాదవ్ డిమాండ్ చేశారు. శుక్రవారం ఆర్ట్స్ కాలేజ్ ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
రాజీనామా చేయాలి తెలంగాణ బీజేపీ ఎంపీలు వెంటనే. రాజీనామా చేయాలి తెలంగాణ బీజేపీ ఎంపీలు వెంటనే. ఖబర్దార్ బీసీ వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకుల్లారా.
బీసీ రిజర్వేషన్ 40%ను అమలు చేసి రెండు శాసనసభలో బిల్లును ఆమోదింపజేసి మరి కేంద్ర ప్రభుత్వాన్ని పంపడం జరిగింది. బీసీ రిజర్వేషన్ల అమలుకై కేంద్ర ప్రభుత్వం వెంటనే తమిళనాడు రాష్ట్ర విధానం కొనసాగించాలని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణలో బీసీల యొక్క రిజర్వేషన్ పర్సెంట్ని మీరు అమలు పరచకపోతే తెలంగాణ నుండి బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు వెంటనే రాజీనామాలు అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఖచ్చితంగా పార్లమెంట్ సమావేశాలు అయిపోయిన తర్వాత కూడా మీరు మీ యొక్క పార్టీ వైఖరిని బీసీ విషయంలో తెలియజేయాలని ప్రధానంగా కోరుతా ఉన్నాం. లేని పనుల్లో మీ రాష్ట్ర శాఖ యొక్క ఆఫీస్ని మేము ముట్టడిస్తామని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేసి రెండు శాసనసభలో బిల్లును ఆమోదించి రాష్ట్ర ప్రభుత్వం జరిగింది. అటు బిల్లును మరి తెలంగాణ బీజేపీ ఎంపీలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, పార్లమెంట్ సమావేశాల్లో నయం చేతులు పెట్టాలని మేము డిమాండ్ చేసినాం.
రాజీనామా చేయాలి తెలంగాణ బీజేపీ ఎంపీలు వెంటనే. రాజీనామా చేయాలి తెలంగాణ బీజేపీ ఎంపీలు వెంటనే. ఖబర్దార్ బీసీ వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకుల్లారా.